హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharati media. ఇవాళ మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మరియు వారధి సేవా సంస్థ ఫౌండర్ డాక్టర్ archana acharya గారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆమెను పలకరించేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, సాధారణంగా చిన్నపిల్లలకు పుట్టినప్పుడు ఎటువంటి భయము ఉండదు. ఎందుకంటే ఏది కావాలంటే అది పట్టేసుకుంటారు. అది అగ్ని తెలియక, లేకపోతే ఏదైనా పాము అని తెలియక ఎన్ని పట్టేసుకుంటారు. రాను రాను భయాలు పెరిగిపోతూ ఉంటాయి. సో ఈ భయానికి గల కారణాలు ఏమంటారు? ఒకవేళ పెద్దయ్యాక ఇదే భయం కొనసాగితే వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలంటారు?
భయం ప్రతి మనిషికి ఇంటర్నల్‌గా ఉన్న ఒక ఎమోషన్ ఇది.
ఉమ్.
భయం, భయపెట్టడం అని భయపెట్టాలి పిల్లల్ని వింటూ ఉంటాం మనం.
అవును.
చిన్నప్పుడు మీరు అన్నట్టు కరెక్ట్ అండి. పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి ఏది అంటే భయం ఉండదు. పాకే వయసులో మనం చూస్తుంటాము. కత్తి పట్టుకుంటారు, పాము పట్టుకుంటారు, మ- మంట పట్టుకుంటారు, వేడి పట్టుకుంటారు.
అవును.
వాళ్ళకి ఏం తెలియదు.
ఏమి తెలీదు.
ఇదంటే భయం, అదంటే భయం ఏమీ ఉండదు. అదే వేరే జంతువుల్ని చూసినా గానీ, ఆవులు చూడనియండి, కుక్కలు చూడనియండి, పిల్లలు చూడ పిల్లులైనా సరే, పులులైనా సరే, వాళ్ళకి అవన్నీ ఏం తెలియదు.
ఆ, పులి చూడండి, అదే. అవును.
వెళ్తారు, వాటితో ఆడుకోవడం మొదలు పెడతారు.
అవును.
అంటే they don't have anything which is called fear. అంటే వాళ్ళకి ఏమి నాలెడ్జ్ ఆ టైంలో ఉండదు కాబట్టి ఇది అంటే భయపడాలి, అది అంటే భయపడకూడదు, ఇట్లాంటివన్నీ ఏమి ఉండవు.
ఉమ్. ఉమ్.
మరి పెద్ద అయ్యేసరికి ఏమవుతుంది?
ఉమ్.
లెర్న్డ్ బిహేవియర్స్ నేర్చుకుంటుంటారు కదా వాళ్ళు.
అచ్చా. అవును.
రకరకాలవన్నీ నేర్చుతారు. నడవడం నేర్చుకుంటారు, పాకడం నేర్చుకుంటారు, తినడం నేర్చుకుంటారు, మాట్లాడడం నేర్చుకుంటారు, ఎలా ప్రవర్తించాలి నేర్చుకుంటారు.
ఉమ్.
ఎట్లా నేర్చుకుంటారు ఇవన్నీ? అబ్జర్వేషన్, చూస్తుంటారు వాళ్ళు.
చూసి చూసి ఉమ్.
చాలా మటుకు చూస్తుంటారు. ఇప్పుడు పాకడము అదంతా న్యాచురల్గా వచ్చేస్తుంది వాళ్ళకి, స్ట్రెంగ్త్ గెయిన్ అవుతుంటే.
ఉమ్.
కానీ మాట్లాడడం చూసి నేర్చుకుంటారు.
మాట్లాడుతుంటే
మనం మాట్లాడితేనే వాళ్ళు మాట్లాడగలుగుతారు.
అవును.
ఒక పిల్లల్ని ఒంటరిగా రూమ్లో పెట్టేసి అసలు ఎవరు మాట్లాడకుండా వదిలేయండి, వాళ్ళకి మాట్లాడడం రాదు.
మాటలు రావు. అవును.
సో వాళ్ళు చూసి నేర్చుకుంటుంటారు, విని నేర్చుకుంటుంటారు, అబ్జర్వేషన్తో నేర్చుకుంటుంటారు.
ఉమ్.
సో ఈ లెర్న్డ్ బిహేవియర్, ఈ నేర్చుకోవడం అనే ప్రాసెస్లో వాళ్ళు భయాలను కూడా నేర్చుకుంటారు.
అచ్చా.
ఇప్పుడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పాక్కుంటూ పాక్కుంటూ ఏదైనా వేడి వస్తా హే హే అనేస్తారు.
ఉమ్.
అన్నప్పుడు ఏమవుతుంది? పిల్లలు అమ్మో ఇదేదో మనం దూరంగా ఉండి భయపడాల్సిన వస్తువు, మనమే వాళ్ళకి చూపిస్తున్నాం హా అని భయపడుతున్నాం.
పట్టుకోకూడదు. ఉమ్. ఉమ్.
అమ్మో ముట్టుకోవద్దు, భయపడుతూ భయపడతాం మనం, ముట్టుకోవద్దు కాలుతుంది, ముట్టుకోవద్దు మీద పడుతుంది.
ఉమ్. అవును.
సో ఈ భయం వాళ్ళు నేర్చుకుంటారు.
ఉహుం.
కొంతమంది ఏంటంటే ఆ భయాన్ని మనం నార్మల్గా అలవాటు చేసామనుకోండి, అది ముట్టుకుంటే కాలుతుంది, కాలితే ఇది అవుతుంది అన్నట్టు మనం నేర్పించామనుకోండి, so little less fear they have.
అచ్చా. ఉమ్. Okay. Okay.
కానీ అదే మనం అమ్మో ముట్టుకుంటే కొంతమంది ఏంటంటే భయం, అమ్మో నా పిల్లలు నేను అటు పోనే పోనీయను.
ఓవర్. హుహు.
సో ఇటువంటి బిహేవియర్ మనం చూపించినప్పుడు పిల్లలు ఇదేదో చాలా పెద్ద ప్రమాదం.
హ్మ్. Okay.
See, survival of the fittest, existence question.
okay.
మనము అనాదిగా ఎప్పుడు ఆది మానవుల కాలం నుంచి మన బిహేవియర్ ఇన్స్టింక్ట్ ఏంటి?
వస్తుంది. హ్మ్.
ప్రమాదానికి దూరంగా ఉండడం, ప్రమాదానికి దగ్గరగా వెళ్ళకూడదు.
ఉండాలి. హ్మ్.
ఇది ప్రమాదం అని మనం నేర్చుకున్నప్పుడు దాని నుంచి దూరంగా ఉండడము, దాని నుంచి పారిపోవడము అదే అనమాట.
హ్మ్.
సో ఆ ఫియర్ అనేది యాక్టివేట్ అవుతుంది, డిఫెన్స్ మెకానిజం.
హుహు. హ్మ్.
అందుకే ఏం చూస్తాం, చాలా మంది చిన్న కాక్రోచ్ కనిపిస్తే ఫస్ట్ పట్ట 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 కొట్టి దాన్ని చంపేస్తారు.
అవును. <chuckles>
అంటే చంపేయడము అన్నది చాలా భయపడతారు, కానీ దాన్ని చంపేస్తారు.
ఆ! హ్మ్.
ఆడవాళ్ళు మనం చాలా మంది చూస్తున్నాం, బొద్దింక వచ్చింది కిచెన్ లో అని అంటే బాగా అయితే అరిచేస్తారు.
అవును. <chuckles> స అవును.
అరుచుకుంటే దాన్ని చీపురు కట్ట పెట్టి ఫటాఫట కొట్టి చంపేస్తారు.
<laughs>
This is called defence mechanism.
Okay.
ఆ భయంలోంచి మనను మనను రక్షించుకోవడానికి పుట్టే డిఫెన్స్ మెకానిజం.
హ్మ్.
సో చిన్న చిన్న వాడు యాక్చువల్లీ బొద్దింకకు అంత అవసరం లేదు, అది it is not harming us.
అచ్చా! హ్మ్.
అదేం పాము కాదు మన కాటేయదు, తేలు కాదు ఇచ్చేయదు, పులి కాదు మింగేయదు.
హ్మ్. హ్మ్.
అయినా ఎందుకు భయపడతాం? భయం ఉంది, అది ఆ చిరాకు, ఆ భయం అన్నది ఇది చచ్చిపోతే నేను సేఫ్, నా నాకు సెక్యూరిటీ ఎప్పుడు, ఈ భయం నన్ను ఎప్పుడు ఓవర్కమ్ అవుతుంది, దాన్ని చంపేస్తే నేను సేఫ్గా ఫీల్ అవుతాను, అందుకు దాన్ని చంపేస్తాను.
ఉంది లోపల. హ్మ్. హుహు. హ్మ్.
చాలా మంది చూస్తున్నాం రోడ్ మీద వెళ్తుంటారు, జస్ట్ అట్లా క్యాజువల్గా ఒక స్ట్రీట్ డాగ్ కానివ్వండి, పిల్లి కానివ్వండి, నాకు ఏదైతే భయం అది దగ్గరకు వస్తే దాన్ని కొట్టేస్తాను నేను ఫస్ట్.
హ్మ్. అవును.
అది ఇది అన్నది అవసరం కూడా లేదు. కొంతమందికి ఆవులంటే భయం, కొంతమందికి పందులంటే భయం, కొంతమందికి బల్లి అంటే, బల్లి అనేది కామన్ భయం.
హ్మ్. అవును. చాలా మంది. అవును.
బల్లి ఏమన్నా మనం ఏమైనా చేస్తుందా? అది అసలు ఏం చెయ్యదు, కానీ బల్లి అంటే భయం ఎందుకు?
ఏం చేయరు.
I learn that behaviour.
అవును.
మా అమ్మకు బల్లి అంటే భయం, అది చూసినప్పుడల్లా ఎగురుతుంది, కై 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 ఎగిరేస్తుంది కనుక చూసి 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 ఆ అదేంటో ఎగరాల్సిన వస్తువు అని నేను నేర్చుకున్నా, నాకు బల్లి కనిపించే నేను భయపడిపోతాను.
ఆళ్ళ నుంచి పిల్లలు నేర్చుకుంటారు. <laughs> కరెక్ట్.
అదే అడవిలో పెరుగుతారు, ఊర్లలో పొలాల్లో పనిచేసే ఇవన్నీ ఏం భయం ఉండదు.
ఏముండవు.
సిటీలో పెరిగిన పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎలకను చూస్తే భయం, ఎలకను చూస్తే ఓ అరిచేసి గెంతేసి పైకెక్కేసి నించుంటారు, నేను కిందకి దిగను.
హ్మ్. హ్మ్.
అదే ఊర్లలో మామూలుగా ఇళ్లలో ఉన్న వాళ్ళకి ఎలక it's a common thing.
అవును. హ్మ్. అవును.
ఏంటి ఎలక ఇట్లా కూర్చున్నప్పుడు మీద నుంచి పోయినా కానీ వాళ్ళు చలించరు.
హ్మ్. కరెక్ట్.
అదే పొలాల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, పాము కాళ్ళ మించి పోయినా కానీ పాము పోయిందా అంటారు, మనం కిలోమీటర్ పరిగెడతాం గెల.
లైట్ తీసు <laughs>
అంటే it's all learned behaviour.
అవును.
భయం అన్నది మనం వాలంటరీగా we are learning that behaviour.
హ్మ్.
రకరకాల భయాలు, కొన్ని ఫోబియాస్ న్యాచురల్గా వస్తాయండి, అంటే కొన్ని ఫోబియాస్ జెనెటిక్గా కూడా వస్తాయి, కొన్ని ఫోబియాస్ ఇండివిజువల్గా వచ్చేస్తాయి, ఎందుకు వస్తాయో తెలీదు.
అవును. హ్మ్. హ్మ్.
కొంతమందికి హైట్స్ అంటే భయం, కొంతమందికి క్రౌడ్ అంటే భయం, కొంతమంది నీరు అంటే భయం, కొంతమందికి నిప్పు అంటే భయం.
అవును. హ్మ్.
కొన్ని ఏంటంటే కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల ట్రిగ్గర్ అవుతాయి ఫోబియాస్. సో ఇటువంటివన్నీ హ్యాండిల్ చేయొచ్చు.
హ్మ్.
భయం ఫియర్ అనే లెవెల్లో ఉంటే పర్లేదు, ఎప్పుడైతే భయం ఫోబియాగా మారుతుందో మీకు అప్పుడు థెరపీ కానీ సపోర్ట్ హెల్ప్ కానీ అవసరం పడుతుంది టు ఓవర్కమ్ that.
హుహు. ఓకే. ఓహ్!
రకరకాల థెరపీస్ ఉన్నాయి ఫోబియాస్ని హ్యాండిల్ చేయడానికి.
హుహు.
కానీ సాధారణంగా ఇటువంటివన్నీ జనరల్గా భయాల లెవెల్లోనే ఆగిపోతాయి.
ఆగిపోతాయి.
దీనికి ఏంటంటే మనం కాస్త డీసెన్సిటైజేషన్, కొన్ని కొన్నిసార్లు మనకు మనం ధైర్యం ఇచ్చుకోవాలమ్మా, ఏం అవ్వదులే, ఆ చిన్న ఇదే కదా మనం చెప్తున్నాం పిల్లలకి.
హుహు. హ్మ్.
ఇప్పుడు చిన్న పిల్లల్ని పెట్టుకొని చెప్తాం, ఏంటి అది, ఏంటి భయపడద్దు, అది మంచిది, అది ఏం అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు for example we got a pet, first టైంలో పిల్లలు భయపడ్డారు అనుకోండి, చూడు చూడు దాన్ని ఇట్లా అను ఇట్లా అను ముట్టుకో దాన్ని, పాము ఏమనదు అంటాం కదా.
హ్మ్. హ్మ్. ఏమనదు. అవును.
So that is called desensitization.
అచ్చా!
So ఇటువంటి చిన్న చిన్న సెల్ఫ్ థెరపీ వల్ల మనం చాలా వరకు భయాలను ఓవర్కమ్ అవ్వచ్చు.
హ్మ్.
కానీ కొన్ని భయాలు మనసులో నాటుకుపోతాయి.
ఓకే. అవును.
చిన్నప్పుడు మనం నేర్చుకున్న కొన్ని విషయాలు లేదా కొ- చూసిన కొన్ని ఇన్సిడెంట్స్, వాటి వల్ల వచ్చిన భయాలు మనసులో నాటుకుని పోతాయి.
హ్మ్.
అవి ఎన్ని సంవత్సరాలు అయినా కానీ అలాగే ఉండిపోతాయి.
అలాగే.
చిన్న చిన్న వాటినైతే ఇగ్నోర్ చేయొచ్చు.
హ్మ్.
లేదు, these are all severe. కొంతమంది ఏంటంటే పా ఇట్లా వాటర్ పారే నీరుని చూస్తే భయపడతారు.
భయం. హ్మ్.
So for different reasons.
Correct.
కానీ ఇవన్నీ కూడా మనం హ్యాండిల్ చేయొచ్చండి. They just need a small intervention and support system.
హుహు.
అని మనకి ఇబ్బంది లేని భయాలను అయితే పెద్దగా మనం దాన్ని ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
కొన్ని కొన్ని సార్లు కంపల్షన్ వచ్చినప్పుడు భయాలు పక్కకు పోతుంటాయి.
హ్మ్.
మామూలుగా నాకు బొద్దింకని చూస్తే భయం, పారిపోతా.
హ్మ్.
ఇంట్లో ఒక్క బొద్దింక ఉన్నా కానీ హిట్ పట్టుకొని కొట్టుకుంటూ తిరుగుతుంటారు చాలా మంది.
హ్మ్. హ్మ్.
అదే నేను సడన్ గా ఎక్కడో అడవిలో వెళ్ళాను, ఉన్నాను, బొద్దింకలు వచ్చినాయి, పురుగులు వచ్చినాయి, తప్పదు నాకు పరిస్థితి అన్నప్పుడు సర్వైవల్ ఇన్స్టింక్ట్ తో దాన్ని అలాగే మనం డీసెన్సిటైజ్ అయిపోయి వాటిని చంపి బ్రతకడం మనం నేర్చుకుంటాం.
అవును. హ్మ్. ఉంటాం. హ్మ్.
చెప్తూ ఉంటారు, రూమ్ లో పెట్టి కొడితే పిల్లి కూడా పులిలాగా రియాక్ట్ అవుతుంది అని.
పుల్లవుతుంది. ఆ! అవును.
అంటే సర్వైవల్ ఎప్పుడైతే క్వశ్చన్ మార్క్ లోకి వస్తుందో భయాలన్నీ మనం ఆటోమేటిక్ గా పక్కకు పెట్టేస్తాం.
హ్మ్. ఓకే.
ఓకే, సో భయం is a learned behaviour most of the time. అందుకే చిన్నపిల్లలు వాళ్ళు ఎప్పుడైతే లెర్నింగ్ ప్రాసెస్ ఇంకా ఇనిషియేట్ అప్పుడప్పుడే అయి ఉంటుందో వాళ్ళకి భయాలు ఉండవు.
హుహు. అవును.
కానీ ఎప్పుడైతే learning process it's going on, వాళ్ళు పెద్ద అవుతుంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, చుట్టుపక్కల వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ లేదా చుట్టూ వాళ్ళ బిహేవియర్స్, ఇవన్నీ చూసి ఇవన్నీ విని వాళ్ళు బిహేవియర్ నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిహేవియర్ నేర్చుకునే ప్రాసెస్లో వచ్చేవి భయాలు కూడా.
భయాలు.
కొన్నిసార్లు మనకు తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అమ్మో నీకు తెలుసా మా అప్పుడు అని గ్రాండ్ మదర్స్ స్టోరీస్ చెప్తారు.
హ్మ్.
అప్పుడు నక్సలైట్లు వచ్చేవాళ్ళు, అప్పుడు రజాకార్లు వచ్చేవాళ్ళు, అది భయం.
<chuckles>
అంటే అది ఒక రకమైన భయం.
హ్మ్.
అది మనం ఎక్స్పీరియన్స్ చెయ్యట్లేదు ఇప్పుడు కాబట్టి మనకు అంతగా తెలియకపోవచ్చు.
చేయలేదు. అవును.
కానీ మనం ఎక్స్పీరియన్స్ చేసే భయాలను మనం తొందరగా తెలుసుకుంటాం. అమ్మో అప్పుడు మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యుఎస్లో there are frogs which spit venom on people అంటాం.
హ్మ్.
మనకు నవ్వు వస్తుంది, ఏ కప్పలు వెనం ఏంటి, కప్పల విషయం ఏంటి, మన కప్పలేని మనం కప్పలు పట్టుకుని ఆడుకునే పిల్లలు కూడా ఉన్నారు ఊర్లో.
<chuckles> హ్మ్. హ్మ్. అవును.
కప్పని దొరికించుకొని దాంతో ఆడతారు.
హ్మ్.
అదే సిటీలో పుట్టి పెరిగిన పిల్లలకి కప్పని చూపించండి, అదేదో పెద్ద పెద్ద పులిని చూసినంత కయ్య కయ్య అరిచేస్తారు కప్పని చూసి.
<chuckles> అవును.
అదే పిల్లలు ఇంటర్మీడియట్లోకి వచ్చి కప్పను కోస్తే తప్ప నువ్వు డాక్టర్ కాలేవు అని అంటే వన్ టూ డేస్ ఇబ్బంది పడ్డా తర్వాత అలవాటు పడిపోయి ఆ భయాన్ని ఓవర్కమ్ అవుతారు.
హ్మ్. <chuckles> అవును. అవును.
సో భయం అనేది ఒక feeling, it's an emotional feeling which is a learned behaviour.
okay.
That behaviour can be unlearned.
హుహు.
There are particular methods, procedures and help.
okay. హుహు.
Okay.
So అది అన్‌లెర్న్ అవుతుంది. You can handle your fears well. No issues.
Okay.
ఫోబియాస్‌కి they it has to follow a perfect therapy and procedure.
హుహు.
So దాని గురించి మనం భయాల గురించి, దాని గురించి టెన్షన్ పడాల్సింది ఏం లేదు. లిమిట్స్‌లో ఉంటే చిన్న చిన్న భయాలు ఉండాలండి.
<chuckles> లేకుండా కష్టం.
అసలే భయం లేకపోతే కూడా కష్టం మనుషులకి. But in case if it is alarming and you think it is troubling our day to day life, then we can handle those fears very easily.
అవును. Okay. Thank you so much madam.
Thank you so much.
ధన్యవాదాలు.